నమస్కారం, పరమేశ్వర జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఆషాఢ మాసంలో నూతన వధూవరులు ఎందుకు కలవకూడదు అంటే చాలామంది మూఢనమ్మకాలతో ఉన్నారండి. వాళ్ళ కోసం ప్రత్యేకించి చెప్తున్నాను. పూర్వకాలంలో పెద్దలందరూ కూడా పొలం పని అది కూడా చేసుకుంటూ ఉండేవారు. ఆ పొలం పని అది కూడా చేయడానికి తండ్రి గారు అది కూడా వెళ్తూ ఉండగా ఈ నూతన వధువుల్లో ఈ పెళ్లి కుమారు, నూతనంగా పెళ్ళైనటువంటి కుమారుడు కూడా పొలానికి వెళ్ళవలసి వచ్చేది. ఆ పొలానికి వెళ్ళి చేసేటువంటి సమయంలో తన యొక్క తల్లి లేచి చూసేసరికల్లా కుమారుడు లేకపోయేసరికల్లా కోడలది కూడా పడుకుంటూ ఉండేవాడు. ఉదయాన్నే లేచి, ఏమ్మా మీ ఆయన పొలానికి వెళ్ళాడు కదా, మరి నువ్వు టీ పెట్టి ఏమైనా ఇచ్చావా, ఇప్పుడు దాకా లేకపోతే ఎలాగా అని చెప్పి అత్తాకోడల్లో గొడవలు అనేటువంటిది వచ్చేవి. అందుకు ఈ గొడవలు ఈ సమయంలోనే వస్తున్నాయి కదా, ఆషాఢ మాసంలో వర్షానికి మాత్రమే కదా మనం ఉదయాన్నే 3 గంటలకు లేచి చేస్తున్నాం అనేటువంటి భావనతో పెద్దవారందరూ కూడా ఆషాఢ మాసంలో నూతన వధూవరులు కలవకూడదు అని చెప్పి వచ్చారు. దాన్ని మనందరం కూడా ఇప్పుడు వేరే వేరే పరిపరి విధాలుగా మూఢనమ్మకాలతో చేస్తున్నాం. కాబట్టి ఆషాఢ మాసంలో కలవకూడదు అనేటువంటిది లేదు. రెండో విషయం ఏమిటి అంటే ఆషాఢ మాసంలో కనుక వధూవరులు కలిస్తే కరెక్ట్గా మనకి వేసవి కాలంలో పిల్లలు అనేటువంటిది జన్మించడం జరుగుతుంది. అలాంటి వేసవిలో పూర్వం నీళ్ళు అవి కూడా ఉండేవి కాదు, ప్రసవం కూడా చాలా కష్టమయ్యేది. అందుకుగాను ఆషాఢ మాసంలో కలవకూడదు అనేటువంటిది పెద్దలు పెట్టి ఉన్నారు. స్వస్తి.